సదాశివపేట మునిపల్లి మండలం బోడపల్లి గ్రామం సంగారెడ్డి జిల్లాలోని నిరుపేద ముస్లిం మహిళ షబానా బేగం ఊర్లో లేని సమయం చూసి బోడపల్లి గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు ఓటి ఈరన్న, ఓటి సంగన్న, ఎస్సీ సీను, రామకృష్ణ నలుగురు కలిసి జేసీబీ తెప్పించి ఆమె యొక్క ఇల్లు కూల్చివేశారు. కూల్చిన అనంతరం కబ్జా చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో షబానా బేగం స్పందిస్తూ, నేను గ్రామంలో అందుబాటులో లేని సమయం చూసుకుని ఇలా దుండగులు మా ఇల్లుని కూల్చడం అన్యాయమన్నారు. ఇదేమిటని ప్రశ్నిస్తే నాపై దాడికి దిగారని, వెంటనే ఈ విషయమై బూదెర పిఎస్లో కంప్లీట్ చేస్తే పిఎస్లోని ఎస్ఐ నాపైన కేసు పెడతామని హెచ్చరించారు. దురుసుగా ప్రవర్తించారు. షబానా బేగంకి జరిగిన అన్యాయాన్ని ప్రజా సంఘాలు అండగా నిలవాలని, దుండగుల దాడిని ఖండించాలని, దీనికి సిపిఎం పార్టీ పూర్తిగా షబానా బేగంకి అండగా నిలుస్తోంది. వెంటనే దోషులను కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. వెంటనే జిల్లా పోలీసు అధికారులు స్పందించి ఆమెకు రక్షణ కల్పించాలని సిపిఐ డిమాండ్ చేస్తోంది. షబానా బేగంకి ఏదైనా జరగరాని సంఘటన ఏదైనా జరిగితే ఈ నలుగురు వ్యక్తులే బాధ్యత వహించాలని జిల్లా యంత్రాంగం కల్పించుకొని కూల్చివేసిన ఇల్లును మళ్లీ పునర్నిర్మించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ నలుగురు వ్యక్తులను వెంటనే పోలీసు యంత్రాంగం అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలన్నారు.
మీడియా మిత్రులకు ముందుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ముందుగా అందరికీ నమస్కారం. అయితే సంగారెడ్డి జిల్లా మున్పల్లి మండలం బోడపల్లి గ్రామంలోని ఒక పేద ముస్లిం మహిళ షమానా బేగం అనే ముస్లిం మహిళ ఆమె బతుకుదేరు కోసము ఆ గ్రామాన్ని విడిచి వెళ్ళడం జరిగింది. అయితే ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది దుండగులు ఆమె లేని సమయం చూసుకొని ఈమె ఎలాగో రాదని చెప్పేసి తెలిసి జేసీబీ తీసుకొచ్చి ఆమె ఇల్లును మొత్తం కూల్చి కబ్జా చేసుకున్నారు. ఆ విషయం తెలిసి ఆమె వెంటనే పొజిషన్కి పోయింది. అయ్యా మరి నేను ఊళ్ళో నేను బతుకుల కోసం ఊరు విడిచిపెడితే గ్రామానికి సంబంధించిన ఓ నలుగురు వ్యక్తులు కలిసి జేసీబీ తెచ్చి కూలగొట్టిన ఇల్లుని కబ్జా చేసుకున్నారు. ఇది ఎక్కడ ఇక్కడ ఇది ఎక్కడ అని చెప్పేసి ఆమె బుధర పిఎస్లో కంప్లైంట్ ఇస్తే అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ ఏమో ఊళ్ళుంటారు కదా అని చెప్పేసి ఆమెను దబాయించి నువ్వు ఎక్కువ మాట్లాడాలంటే నీ మీదనే కేసు పెడతా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, అంటే పేద పేదరికంలో ఉన్నవాడు పేద పేదరికం ఉంటే ఒక తప్ప, ఈ దేశంలో పుట్టడం తప్ప. ఒక పేదరికం న్యాయం కోసం పోతే ఆ న్యాయం కూడా ఉల్టా వాని మీదకి ఆమె మీదకి తీసుకుని మీద కేసు పెడతా అని చెప్పేసి ఎస్ఐ దబాయించడం నిజంగా ఈ చర్యను సిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వెంటనే ఎవరైతే ఆ గ్రామంలోని దుండగులు ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. మరి ఇంటి నెంబర్ ఉంది, టెక్స్ వస్తుంది ఆ పేరు మీద, వాళ్ళ పూర్వీకులు అక్కడ ఉన్నారు. ఆమె బతుకుల కోసం పోయినంత మాత్రాన కూల్చి కబ్జా చేసుకోవడం ఇది ఎక్కడి నుంచి ధర్మం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా. వెంటనే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా కలెక్టర్ కానీ స్పందించి ఆ షబానా బేగం గారికి షబానా గారి ఇల్లు ఎవరైతే కూల్చిండ్రో వాళ్ళని వెంటనే శిక్షించాలని చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఇప్పుడు ఇప్పుడు సిపిఐగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఎవరైతే నిర్దాక్షిణ్యంగా ఆమె ఇంటిని కూల్చేసిండ్రో, ఒకటి కూల్చిన వ్యక్తులు ఈరన్న, ఓటి ఈరన్న, ఓటి సంగన్న, ఎస్సీ సీను, రామకృష్ణ అని చెప్పేసి నలుగురు వ్యక్తులు ఆ నిలబడి కూల్చేసి ఆ స్థలాన్ని కబ్జా చేసిండ్రు.
పేర్లు చెప్పండి వాళ్ళవి.
ఆ కబ్జా చేసిన నలుగురి మీద ఏమంటారు భూ ఆక్రమణ కేసు పెట్టేసి ఇంకోటి ఎస్ఐ మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆమె ఒక మహిళ పోయినాక కూడా ఉల్టా ఆమె దబాయించి నేను నేను మళ్ళీ నీకు నీ మీద కేసు పెడతానని చెప్పేసి ఏదో వాళ్ళు ఊళ్ళుంటారని చెప్పేసి వాళ్ళతో ఏం లాల్చి పెట్టారో తెలియదు, కానీ ఆమెను ఉల్టా దబాయించడం అనేది నిజంగా చాలా సిగ్గుచేటు. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిజంగా సిగ్గుచేటు. ఎందుకంటే ఇది ప్రజాపాలన అనుకున్నాం, ఇది ప్రజాప్రభుత్వం అనుకున్నాం. పేద ప్రజలకు కూడా ఇట్లా న్యాయం దొరకకపోతే ఇంకెక్కడ న్యాయం ఉంటుంది? మరి కూల్చిరున్న వాళ్ళకే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అండగా నిలబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా మా డిమాండ్ ఏంటంటే, షబానా బేగం ఇల్లు కూల్చిన ఆ నలుగురు వ్యక్తుల్ని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళకి జైలు పంపించాలి. ఎవరైతే ఇల్లును కూల్చేసిండ్రో రాష్ట్ర ప్రభుత్వమే, జిల్లా యంత్రాంగమే, జిల్లా జిల్లా కలెక్టర్ స్పందించి ఆమె ఇంటిని నిర్మించేవారని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఆమె షబానా బేగంని చంపేస్తాను, పొడిచేస్తాను విలేజ్లో ఉంటే అన్నారు కదా, ఆ విలేజ్లోకి ఇప్పుడు షబానా బేగం వెళ్ళిపోయి ఇరవై రోజుల నుంచి బయట ఉంటుంది.
అయితే
ఆమెకి ఇద్దరు చిన్న పిల్లలు కదా, దాని మీద చెప్పండి.
సార్ అయితే షబానా బేగంను వాళ్ళు మా మీద కంప్లైంట్ చేస్తావా, నీ అంత చూస్తామని చెప్పేసి ఆ నలుగురు దుండగులు బెదిరించడం జరిగింది. వాళ్ళ బెదిరింపులకు భయపడి ఆమె పాపం ఊళ్ళోకి రాకుండా అయిపోయింది. అంటే చూడండి, ఇక్కడ ప్రజాస్వామ్యం అనేది ఎంత అపహాస్యం పాలై.